నమస్కారం, నేను మిస్ సిఎస్. Telangana లో ఆసరా పెన్షన్లు 2016 రూపాయలు పొందుతున్నటువంటి వృద్ధులు కానివ్వండి, వితంతువులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, గీత కార్మికులు కానివ్వండి, చేనేత కార్మికులు కానివ్వండి, బీడీ కార్మికులు కానివ్వండి, ఫైలేరియా పేషెంట్లు కానివ్వండి, ఎయిడ్స్ బాధితులు కానివ్వండి, ఈ విధంగా 10 రకాల పెన్షన్లు పొందుతున్న వారికి మరియు 4016 రూపాయల పెన్షన్లు పొందుతున్నటువంటి వికలాంగులకు ఒక ముఖ్యమైన విషయాన్ని నేను చెప్పదలిచాను. వీరందరికీ కూడా భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం అనేది ఉంది. అంటే పెన్షన్లో ఇబ్బందికరమైనటువంటి వాతావరణము ఎదురయ్యే అవకాశం అనేది ఉంది. ఎందుకు ఎదురవుతుంది? ఈ పెన్షన్లు ఒకవేళ రద్దవుతాయా, లేకపోతే తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురవుతాయా అన్న విషయాన్ని ఈరోజు మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. సమీప భవిష్యత్తులో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో సవరణలు జరిగే అవకాశం అనేది ఉంది. ఇప్పుడు రెండు రకాలుగా పెన్షన్లను డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది జరుగుతుంది. గ్రామీణ ప్రాంతాల్లో పోస్టల్ శాఖ ద్వారా పెన్షన్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. పట్టణ ప్రాంతాల్లో బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఈ పెన్షన్లను అందించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ పోస్టల్ శాఖ ద్వారా పెన్షన్లు పొందే గ్రామీణ ప్రాంతాల వారికి ఎవరైతే ఓల్డేజ్ పీపుల్ ఉంటారో వారికి వేలిముద్రలు రానట్లయితే అక్కడ గ్రామానికి సంబంధించినటువంటి పంచాయతీ సెక్రటరీ కానీ లేదా పోస్ట్ మెన్ కానీ వారి తరపున వేలిముద్రలు వేసి పెన్షన్లను ఇవ్వడం అనేది జరుగుతుంది. సమీప భవిష్యత్తులో ఈ సౌకర్యాన్ని రద్దు చేసే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చాలామంది మరణించిన వారి పెన్షన్లు కూడా ఆసరా పోర్టల్లో లైవ్లో కనిపిస్తున్నాయి. అంటే దీని అర్థం ఏంటి? ఎవరో ఒకరు ఈ చనిపోయినటువంటి వారి పెన్షన్లను తీసుకుంటున్నారు అని ప్రభుత్వం దృష్టికి కూడా రావడం అనేది జరిగింది. అయితే ఈ పెన్షన్లను అన్నిటినీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో అయినా పట్టణ ప్రాంతాల్లో అయినా కానీ బ్యాంకుల ద్వారా డిపాజిట్ చేయాలని గవర్నమెంట్ దగ్గర ప్రతిపాదనలు అనేవి ఉన్నాయి. ఒకవేళ ఈ పోస్టల్ శాఖ ద్వారా పెన్షన్లను రద్దు చేసి బ్యాంక్ ద్వారా చెల్లించినట్లయితే ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ అకౌంట్ను తీసుకోవలసి వస్తుంది. ఈ బ్యాంక్ అకౌంట్ తీసుకునే సందర్భంలో మీరు ఒకటి గమనించాలి. ఇక్కడ మనకు ఆధార్ కార్డుకు మరియు బ్యాంక్ అకౌంట్కు లింక్ ఉండాలి, ఆధార్ కార్డుకు మరియు ఫోన్ నెంబర్కు లింక్ ఉండాలి. అదేవిధంగా రేషన్ కార్డుకు, ఆధార్ కార్డుకు, బ్యాంక్ అకౌంట్కు ఈ లింకులు అనేవి ఉండాలి. ఈ విధంగా మీకు లింక్ ఉంటేనే మీకు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీకు లింకు చేసుకోవాలి అంటే అక్కడ వేలిముద్రలు కూడా వేయవలసి ఉంటుంది. ఆ సమయంలో వేలిముద్రలు పడకుంటే మీ పరిస్థితి ఏంటి? బ్యాంక్ అకౌంట్ తీయలేకపోతారు, మీకు పెన్షన్లు ఆగిపోయే ప్రమాదం అనేది ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీ వేలిముద్రలు ఎందుకు పడటం లేదు అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. దీనికి కారణం ఏంటి అంటే, ఆధార్ కార్డు తీసుకొని 10 సంవత్సరాలు దాటితే ఇక్కడ అప్పుడు మీరు వేలిముద్రలు వేసి ఉంటారు. ఇప్పటి వరకు ఆ వేలిముద్రల్లో కొద్దిగా తేడా వస్తుంది. వికలాంగులైతే కింద నడిచే వికలాంగులకైతే వేలిముద్రలు అరిగిపోవచ్చు. ఈ విధమైనటువంటి కారణాలతోటి మీ వేలిముద్రలు పడడం అనేది జరగదు. కాబట్టి ఇప్పుడు గవర్నమెంటు అవకాశం అనేది ఇచ్చింది. 10 సంవత్సరాలు ఆధార్ కార్డు తీసుకొని, అంటే ఆధార్ కార్డు తీసుకొని 10 సంవత్సరాలు దాటిన వారు తప్పనిసరిగా ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోవాలని నెత్తి నోరు కొట్టుకుని చెబుతుంది. ఇది మంచి అవకాశము. మీరు వెంటనే ఆధార్ అప్డేట్ కేంద్రానికి వెళ్ళి మీ వేలి ముద్రలను అప్డేట్ చేయండి. వీలైతే టోటల్ ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోండి. మళ్ళీ 10 సంవత్సరాల వరకు మీకు ఎలాంటి టెన్షన్ అనేది ఉండదు. మీ పెన్షన్లు రద్దయ్యే అవకాశం అనేది కూడా ఉండదు. కాబట్టి మరీ మరీ నేను ఇప్పటికీ ఇది మూడో వీడియో అనుకుంటాను. వికలాంగుల ప్రయోజనం నిమిత్తము, ఒంటరి మహిళల మరియు వితంతు మహిళల, పేదవారి గురించి నేను చాలా సార్లు వారికి విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. తప్పకుండా మీరు ఆధార్ అప్డేట్ సెంటర్కు వెళ్ళండి, మీ యొక్క వేలి ముద్రలను అప్డేట్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ కొత్త చేయూత పెన్షన్ల కోసం ఎదురు చూసే వారికి కూడా రేపు పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇబ్బంది అవుతుంది. మీరు ఆన్లైన్లో అప్లికేషన్లు స్వీకరించినట్లయితే అప్పుడు వేలిముద్ర వేయవలసి వస్తుంది. మీ వేలిముద్ర పడనట్లయితే మీ అప్లికేషన్ రిజెక్ట్ అవుతుంది. కాబట్టి ఈ ఆసరా చేయూత పెన్షన్ల కోసం ఎదురు చూసే వారు కూడా ఆధార్ కార్డు తీసుకొని 10 సంవత్సరాలు దాటినట్లయితే వారు కూడా ఆధార్ అప్డేట్ సెంటర్కు వెళ్ళి మీరు వేలిముద్రను అప్డేట్ చేసుకోండి. భవిష్యత్తులో మీరు పెన్షన్లకు అప్లికేషన్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. ఈ ఆధార్ అప్డేట్ కేంద్రాలు ఎక్కడ ఉంటాయి అంటే ప్రతి మండలంలో కూడా ఎంఆర్ఓ కార్యాలయాల్లో ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఎంఆర్ఓ కార్యాలయాల్లో మీకు ఏదన్నా ఇబ్బంది అయితే మీ డివిజన్లోని ఆర్డీఓ ఆఫీసులో కూడా ఈ ఫెసిలిటీ అనేది ఉంది. అక్కడికి వెళ్ళైనా కానీ మీ ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోండి.
ఇక్కడ మీరు గమనించవలసింది ఏంటి అంటే ఇక్కడ 2024 మార్చి 14 వరకు ఈ అప్డేట్ను ఫ్రీగా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఆసరా పెన్షన్లు పొందుతున్నటువంటి వృద్ధులు కానీ, వితంతువులు కానీ, వికలాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ, ఈ విధంగా 11 రకాల పెన్షన్లు పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ కార్డు తీసుకొని 10 సంవత్సరాలు దాటినట్టయితే మీ ఆధార్ కార్డును అప్డేట్ చేసుకోండి. ఎలాంటి టెన్షన్లు అనేవి ఉండవు. అప్డేట్ చేసుకున్నట్లయితే సమీప భవిష్యత్తులో మీకు ఇబ్బంది అయ్యే అవకాశం అనేది ఉంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ధన్యవాదాలు.